హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన పాటిబండ్ల చంద్రశేఖరరావు జీవిత స్వగతాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. పాటిబండ్ల చంద్రశేఖరరావు జీవిత స్వగతం ఇక వినండి. ఆ మిస్టర్ రావును పిలవండి అంటూ ఆరుగురు ప్రధానులు ఆనాడు అన్న మాటలవి. శ్రీశ్రీ, వివేకానంద, చిన్మయానంద, ఒకరు కమ్యూనిస్టు, మరొకరు తాత్వికుడు, ఇంకొకరు ఆధ్యాత్మికవేత్త. ఈ ముగ్గురి భావజాలం వేసిన బీజంతో అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన న్యాయమూర్తి డాక్టర్ పిసిరావు, అదే పాటిబండ్ల చంద్రశేఖరరావు. కృష్ణా జిల్లా వీరులపాడులో పుట్టి పెరిగిన ఆయన హ్యాంబర్గ్ జర్మనీలోని International Tribunal for the Laws of the Sea అనేటువంటి కోర్టుకు జడ్జీగా పనిచేస్తున్నారు. దేశాల మధ్య తలెత్తే తగవుల్ని పరిష్కరించి తీర్పులిస్తున్నారు. ఆయన ఇటీవల హైదరాబాదు వచ్చిన సందర్భంగా మన జ్యోతి నవ్యతో మాట్లాడారు. మాట్లాడుతూ రాజీవ్ గాంధీ, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, చంద్రశేఖర్, పివి నరసింహారావు, వాజ్పేయి, దేవగౌడతో కలిపి ఆరుగురు ప్రధానుల దగ్గర పనిచేసే అరుదైన అవకాశం నాకే దక్కింది అంటూ ఆయన స్వగతంగా చెప్తున్న మాటలు. కొత్త చట్టాలు రూపొందించే సమయంలో ఎలాంటి న్యాయ సందేహాలు తలెత్తినా, సలహాలు కావాలన్నా మిస్టర్ రావును పిలవండి అనేవారు ప్రధానులంతా. రాజీవ్ గాంధీ, పివి నరసింహారావులతో నాకు సాన్నిహిత్యం ఎక్కువగా ఉండేది. పివి గారు తను పదవిలో ఉన్నంత వరకు లా సెక్రటరీగా నన్నే ఉండమన్నారు. రాజ్యాంగంలోని ప్రొవిజన్స్ను చాలా సందర్భాల్లో రాజీవ్కు వివరించేవాణ్ణి నేను. పంచాయతీరాజ్, మున్సిపాలిటీ యాక్టులు వాటిని తీసుకొచ్చేందుకు నా సలహాలు తీసుకుంది ప్రభుత్వం. ఫిజీలో గొడవలు జరిగినప్పుడు రహస్యంగా వెళ్ళి అక్కడున్న భారతీయులందరినీ నేను కలిశాను.
వాళ్ళ అవసరాలు, కావలసిన హక్కుల గురించి తెలుసుకున్నాను. వాటన్నింటినీ క్రోడీకరించి ఆ దేశ ప్రభుత్వానికి మన డిమాండ్లను చెప్పాను. దాంతో కొత్త రాజ్యాంగ రచనలో మన వాళ్ళ హక్కులకు స్థానం దొరికింది. కొత్త రాజ్యాంగాలు రాసుకుంటున్న అన్ని దేశాలకు వెళ్ళాను నేను. అలా వెళ్ళి ప్రవాస భారతీయుల హక్కులకు స్థానం కల్పించమని కోరాను. కొన్ని దేశాలకు ప్రభుత్వమే నన్ను పంపితే మరికొన్నింటికి ఆ దేశాల ఆహ్వానంపై నేనే వెళ్ళాను. టిబెట్, సూడాన్, కరీబియన్ దేశాలకు ఇలాంటి పని మీదే వెళ్ళడం మర్చిపోలేని అనుభవం నాకు. చూశారుగా, ఈ మూలనున్న పెద్ద పార్సిల్ బాక్సులు, వాటిలో ఉన్న కాగితాలను క్షుణ్ణంగా చదవాలి, బోలెడు పుస్తకాలను రెఫర్ చేయాలి, అంతర్జాతీయ చట్టాలను పరిశీలించాలి, ఎవరి వాదనలో ఎంత సత్యముందో అర్థం చేసుకోవాలి. ఇది మూడు దేశాలకు సంబంధించిన వ్యవహారం కదా. హ్యాంబర్గ్ వెళ్తూనే ఈ కేసు మీద తీర్పు చెప్పాలి అంటూ హైదరాబాదులోని లోటస్ పాండ్ ఎదురుగా ఉన్న భవంతిలో ఇంటర్వ్యూ మొదలుపెట్టారు doctor P C Rao, Patibandla Chandrasekhararao. India, Bangladesh, Burma దేశాల సముద్ర జలాలకు సంబంధించిన కేసు అది. ఆ మూడు దేశాలు హ్యాంబర్గ్లోని International Tribunal for the Law of the Sea దానిలో విడివిడిగా కేసులు వేశాయి. ఆ కేసును విచారించే జడ్జిల్లో ఒకరైన డాక్టర్ పాటిబండ్ల చంద్రశేఖరరావు మన దేశంలో ఆ స్థాయికి చేరుకున్న వారిలో నాలుగో వారు. ఇంటర్నేషనల్ కోర్టుకు చీఫ్ జస్టిస్ అయిన వారిలో ప్రథములు ఆయన. ఇక వారి స్వగ్రామం గురించి మనం వినేటట్లయితే that is red village. Krishna జిల్లాలోనే మంచి చైతన్యవంతమైన గ్రామం మాది వీరులపాడు. ఆ పేరు చెప్పగానే ఆ గ్రామం పేరు ఎంతోమంది పెద్దవాళ్ళు గుర్తుకొస్తారు. త్రిపురనేని రామస్వామి మా ఊర్లోనే పెళ్లి చేసుకున్నారు. ఆనాడే రైతుల కోసం ప్రత్యేకించి గ్రంథాలయం స్థాపించారు ఆయన. ఊర్లో అందరూ కమ్యూనిస్టులే, అందుకే రెడ్ విలేజ్ అనేవారు అంతా మా చుట్టుపక్కల. మా అమ్మ పుస్తకాలు బాగా చదివేది. లైబ్రరీ నుంచి కొన్ని పుస్తకాలు తీసుకొచ్చి నన్ను కూడా చదవమనేది. అలా అలవాటైన పుస్తకాలను ఇప్పటికీ వదలలేదు నేను. పెద్దయ్యాక బ్రిటిష్ లైబ్రరీకి వెళ్ళి చదివేవాణ్ణి. అప్పుడే శ్రీశ్రీ, చిన్మయానంద, వివేకానంద వారి భావజాలం నన్ను ఉత్తేజపరిచింది. శ్రీశ్రీ పుస్తకాలతోనే ప్రపంచాన్ని అర్థం చేసుకున్నాను నేను. ఉపనిషత్తుల్లోని గురు శిష్య సంవాదం తార్కిక లౌకిక జ్ఞానాన్ని పెంచింది నాకు.
చెబితే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ శ్రీశ్రీ, వివేకానంద, చిన్మయానంద వారి ఆలోచనల్లోని టెక్నిక్ను నా తీర్పుల్లో కూడా అనుసరిస్తాను. <laughs> టెక్నిక్ అంటే నువ్వు ఎటువైపు చూస్తున్నావు, ప్రపంచాన్ని నువ్వు ఏ దృక్పథంతో పరిశీలిస్తున్నావు అన్నదేనండి. మరి వంద మందిలో కేవలం పది మందే ఎంఎల్లో పాస్ అయ్యేవారు మాస్టర్ ఆఫ్ లాలో. పాత రోజుల్లో లా గోల్డ్ మెడల్ వచ్చింది నాకు ఆ రోజుల్లో. ఆ తర్వాత మద్రాసు యూనివర్సిటీలో ఎల్ఎల్డి డాక్టర్ ఆఫ్ లాస్ని చేశాను. ఆ కోర్సు చేసిన ఆఖరి వ్యక్తిని నేనే. ఎందుకంటే నాకు డాక్టరేట్ వచ్చాక ఆ కోర్సుని ఎత్తివేశారు వారు. చదువు గురించి చెప్తున్నాను కాబట్టి ఇక్కడ విషయం గుర్తు చేసుకోవాలి. నేను బిఏలో ఫిలాసఫీ తీసుకుంటుంటే ఒక అధ్యాపకుడు ఏమన్నాడంటే, ఏంటయ్యా ఇది పనికొచ్చే కోర్సు కాదు, ఏదైనా ఉద్యోగం వచ్చే కోర్సులో జాయిన్ అవ్వు, టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నావు అన్నారు కాస్త విసుగ్గా. లేదు సార్, నా లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది, ఫిలాసఫీ చేశాక న్యాయశాస్త్రం చదువుతాను అని నేనన్నాను. ఫిలాసఫీ అనేది ప్రశ్నల్ని లేవనెత్తే గొప్ప శాస్త్రం. ప్రశ్నలతోనే మనోవికాసం సాధ్యం. అలా నేను ఇష్టంతో చదవటంతో best student of the college award దక్కింది నాకు. చదువు పూర్తయ్యాక న్యాయరంగంలోకి అడుగులు పడ్డావి నాయి. మరి నేను ఒక్కో మెట్టు ఎక్కుతూ నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు Indian Society of International Law అనే దాన్ని నెలకొల్పారు. ఢిల్లీకి వెళ్ళి అందులో రీసెర్చ్ ఆఫీసర్గా జాయిన్ అవ్వడంతో నా కెరీర్ మొదలైంది. అదే సంస్థ నుంచి వచ్చే Indian Journal of International Law దానిలో ఎడిటింగ్ వర్క్ కూడా నేనే చేసేవాడిని. పంతొమ్మిది వందల అరవై ఏడులో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో లా ఆఫీసర్గా పోస్టింగ్ రావటంతో నేను జాయిన్ అయ్యాను. ఆ శాఖలో పలు పదవులు నిర్వర్తించాక కేంద్ర న్యాయశాఖకు వెళ్ళాను. అక్కడ డిప్యూటీ లెజిస్లేటివ్ కౌన్సిల్ నుంచి లా సెక్రటరీ వరకు పనిచేశాను. ఈ సమయంలో రాజీవ్ గాంధీ, విపి సింగ్, చంద్రశేఖర్, పివి నరసింహారావు, వాజ్పేయి, దేవేగౌడతో కలిసి ఆరుగురు ప్రధానుల దగ్గర పనిచేసే అరుదైన అవకాశం నాకే దక్కింది. కొత్త చట్టాలు రూపొందించే సమయంలో ఎలాంటి న్యాయ సందేహాలు తలెత్తినా, సలహాలు కావాలన్నా ఆ మిస్టర్ రావును పిలవండి అనేవారు ఆ ప్రధానులంతా. రాజీవ్ గాంధీ, పివి నరసింహారావులతో నాకు సాన్నిహిత్యం ఎక్కువగా ఉండేది. పివి గారు తను పదవిలో ఉన్నంత వరకు లా సెక్రటరీగా నన్నే ఉండమన్నారు.
రాజ్యాంగంలోని ప్రొవిజన్స్ను చాలా సందర్భాల్లో రాజీవ్ గాంధీ గారికి వినిపించేవాడిని, వివరించేవాడిని. పంచాయతీరాజ్, మున్సిపాలిటీ యాక్టులు తీసుకొచ్చేందుకు నా సలహాలు తీసుకుంది ప్రభుత్వం. విధుల్లో భాగంగా అన్ని దేశాలు తిరిగాను. అక్కడి న్యాయ వ్యవస్థలను అర్థం చేసుకున్నాను. నేను అంతర్జాతీయ న్యాయరంగంలోకి వెళితే మన దేశం ప్రతిష్ట పెరుగుతుందని భావించిన కేంద్ర ప్రభుత్వం ఇంటర్నేషనల్ కోర్టుకు నన్ను ప్రపోజ్ చేసింది. అలా ఎల్లలు దాటి అంతర్జాతీయ న్యాయ వ్యవస్థ ఒకప్పుడు చాలా సంక్లిష్టంగా ఉండేది. ప్రపంచ దేశాల మధ్య ఎలాంటి తగవులు వచ్చినా ఈ కోర్టే పరిష్కరించాలి. కేసులు పెరిగిపోయి తీర్పుల్లో జాప్యం జరుగుతుండటంతో అంతర్జాతీయ న్యాయస్థానాన్ని విడదీశారు. అవే మూడు అంతర్జాతీయ ట్రిబ్యునల్ కోర్టులు అయ్యాయి. అందులో ఒకటే International Tribunal for the Law of the Sea. ఈ కోర్టు జర్మనీలోని హ్యాంబర్గ్లో ఉంది. దేశాల మధ్య ఎలాంటి జల వివాదాలు వచ్చినా ఈ కోర్టే విచారిస్తుంది. ఇందులో పలు దేశాలకు చెందిన ఇరవై ఒక్క మంది జడ్జీలు ఉంటారు. మరి జడ్జిగా ఎంపిక అవ్వాలంటే అదో పెద్ద ప్రక్రియ. ఆయా దేశాల్లో లబ్ధప్రతిష్ఠులైన ఒక న్యాయ నిపుణుణ్ణి స్వయంగా ఆ దేశ ప్రధానే సిఫార్సు చేయాలి. ఆ వ్యక్తి వివరాలన్నీ ఆ దేశపు రాయబార కార్యాలయాలకు వెళ్తాయి. న్యూయార్క్లోని డిప్లొమాటిక్ మిషన్స్ ప్రచారం చేస్తాయి వాటి గురించి. ఈ పని అన్ని దేశాలు చేస్తాయి. ఆఖర్న ఐక్యరాజ్య సమితిలో సెక్రటరీ జనరల్ సమక్షంలో ఈ ఎన్నికలు నిర్వహిస్తారు. ఆ ఎన్నికల్లో దేశాలు సిఫార్సు చేసిన న్యాయ నిపుణులు జడ్జీలుగా పోటీ చేస్తున్న వారికి ఓటు వేస్తారు. అప్పుడు గెలిచిన వారే సంబంధిత కోర్టుకు జడ్జి అవుతారు. కనీసం నూట ఆరు దేశాలు ఓటు వేస్తే కానీ జడ్జి కాలేరు. ఎన్నికైన జడ్జీలు తిరిగి చీఫ్ జస్టిస్ను ఎన్నుకుంటారు. ఇంత తతంగం ఉంటుంది అంతర్జాతీయ కోర్టులకు జడ్జి కావాలంటే. ఇప్పటి వరకు మన దేశం తరపున కేవలం ముగ్గురు మాత్రమే జడ్జీలు బిఎన్ రావు, నాగేంద్ర సింగ్, ఆర్ఎస్ పాథక్ అయ్యారు. నాలుగో వ్యక్తిని నేనే. మరి హైదరాబాద్లోనే ఇల్లు కట్టుకోవటంతో అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చిపోతుంటాను అని పాటిబండ్ల చంద్రశేఖరరావు గారు వారి జీవిత స్వగతాన్ని నవ్యకు అందించిన క్రమంలో మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన జీవిత స్వగతాలుగా పాటిబండ్ల చంద్రశేఖరరావు గారి ఆ అంతర్వ్యూహాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.